2025 ఫలితాల్లో శిఖరాగ్ర విజయాలతో విద్యా వికాస్. మీ పిల్లల బంగారు భవిష్యత్తుకై విద్యా వికాస్ ను ఎంచుకోండి. విద్యా వికాస్ విద్యా సంస్థలు, జంగారెడ్డిగూడెం.
అందరికీ నమస్కారం అండి. ఏదైతే మా మండల పార్టీ అధ్యక్షులు చెప్పినట్టుగా మరి రేపు ఉదయం గౌరవ రాష్ట్ర హోంమంత్రి వర్యులు శ్రీమతి అనిత గారి యొక్క పర్యటన ఉంది. ఆ పర్యటన అందరూ విజయవంతం చేయాలని కోరుకుంటూ, మరి ఏదైతే గత 2 రోజులుగా YCP party parliament floor leader మరి వైసీపీ ఎంపీ మిథున్ రెడ్డి గారు అరెస్ట్ అయిన తర్వాత వైసీపీ నాయకులందరూ కూడా ఒక స్క్రిప్టెడ్ మాటలు కొన్ని కంటిన్యూ ఒకటే రకమైనటువంటి మాటలు మాట్లాడుతున్నారు. దాంట్లో భాగంగా ఏంటంటే మద్యంలో ఎలాంటి స్కాములు స్కీములు జరగలేదు, చాలా పారదర్శకంగా జరిగింది. అన్యాయంగా మిథున్ రెడ్డి గారిని ఈ యొక్క ప్రభుత్వం రాజకీయ కక్ష పూరితంలో భాగంగానే అరెస్టు చేశారు. ఎట్లాంటి అవినీతికి ఇక్కడ పాల్పడలేదు, ఇదంతా కూడా ఉద్దేశపూర్వకంగా చేసినటువంటి అరెస్టు అని చెప్పేసి అని మాట్లాడుతూ ఉన్నటువంటి నేపథ్యంలో వారు ఇంకో మాట ముందుకేసి సజ్జల రామకృష్ణారెడ్డి గారు కానీ, అంబటి రాంబాబు కానీ, అనిల్ కానీ వగైరా బ్యాచ్ అంతా కూడా మా గుడివాడ అమర్నాథ్ వీళ్ళంతా కూడా మాట్లాడుతూ ఉన్నారు. 2014-19 మధ్య హయాంలోనే ఈ యొక్క మద్యం చంద్రబాబు నాయుడు నాయకత్వంలో మద్యం యొక్క అవినీతి జరిగింది, స్కామ్ జరిగింది అని చెప్పేసి అని మాట్లాడుతూ ఉన్నారు. వాళ్ళందరికీ కూడా ఒకే ఒక సూటి ప్రశ్న ఏంటంటే, నిజంగా 2014-19 మధ్యన కనుక మద్యంలో అవకతవకలు జరుగుండే, అది ఏదైనా స్కామ్ జరుగుండుంటే 19 తర్వాత 24 వరకు 5 ఏళ్ల పాటు 151 సీట్లతోటి మరి అధికారంలోకి వచ్చినటువంటి మీరు ఈ 5 ఏళ్ళు ఏం చేశారు? గాడిదలు ఏమన్నా కాశారా? ఈ సందర్భంగా సమాధానం చెప్పమని మిమ్మల్ని కోరుతా ఉన్నాం. ఎందుకంటే ఆ రోజున చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేయాలని, లోకేష్ గారిని అరెస్ట్ చేయాలని మరి అనేక రకమైనటువంటి ఎంక్వైరీలు వేసి, కమిటీలు వేసి ఏదో ఒక రకంగా తప్పు పట్టాలని శతవిధాల ప్రయత్నం చేసి చివరికి ఏమీ దొరకక, ఏమీ ఎవిడెన్స్ లేనటువంటి ఒక fake case skill development corporation సంబంధించి ఏదో 3,500 కోట్లని, 350 కోట్లని, చివరాఖరికి 21 కోట్లకి తీసుకొచ్చి అందులో కూడా ఏమీ లేదనేటువంటి పరిస్థితిలో అక్రమంగా చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేశారు.